ఈరోజు మన వాక్య ధ్యానాంశం యేసు ప్రభుని మాటలు. నేనే అల్ఫయు ఒమేగయు, మొదటివాడను కడపటివాడను, ఆదియు అంతమునై ఉన్నాను. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానము మీకు కలుగును గాక. యేసు ప్రభు ఒక దర్శనములో భక్తుడైన యోహాను కనబడి అనేక సంగతులు ఆయనకు చూపించి చివరకు నేనే అల్ఫయు ఒమేగయు, మొదటివాడను కడపటివాడను, ఆదియు అంతమునై ఉన్నానని చెప్పెను. అల్ఫా అనేది గ్రీకు భాషతో మొదటి అక్షరం, ఒమేగా అనేది చివరి అక్షరం. ఆ నుండి షా వరకు మన తెలుగులో వర్ణములున్నట్టే అల్ఫా నుండి ఒమేగా వరకు గ్రీకు భాషలో వర్ణాలున్నాయి. యేసు ప్రభు తానే అల్ఫా ఒమేగా, ఆదియు అంతమును, మొదటివాడను కడపటివాడను అంటున్నాడు. మనకైతే కాలనియమము ఉన్నది. నిన్న వేరు, నేడు వేరు. భూతకాలము కొంతవరకే మనం ఎరుగుదుము, భవిష్యత్ కాలము మనకెంత మాత్రము తెలియదు. మనం వర్తమాన కాలానికే కట్టుబడి ఉన్నాం. ఇంతేగాక మన అనుభవంలో కాలం పరుగులు తీస్తుంది. మన జీవితంలో దినాలు క్షణాలు గడిచిపోతూ ఉన్నాయి. పోయిన కాలం తిరిగి రాదు. దీని అంతటిని గ్రహించి తెలుసుకున్నవాడు నేనే, ఆదిని అంతమును నేనే, మొదటివాడను కడపటివాడనని యేసు ప్రభు చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుంటాడు. నేనే అల్ఫయు ఒమేగయు. లోకంలో మహాజ్ఞానము విస్తరిస్తూ ఉన్నది. శాస్త్రాల అభివృద్ధికి నరుని శక్తి సామర్థ్యాలకు అంతులేనట్టుగా కనబడుతున్నది. ఇలాంటి పరిస్థితులలో దేవునితో అట్టే పని లేదనుకుంటున్నాడు నరుడు. ఎప్పుడైనా గుడులకు, దేవాలయాలకు, ప్రార్థనా మందిరాలకు పోయినప్పుడే జ్ఞాపకం వస్తున్నాడు దేవుడు. కొంతమందికైతే అసలు దేవుడున్నాడా అనే అనుమానం వస్తుంది. మొన్న ఒక ఆయన ఒక ఉపన్యాసం ఇస్తూ దేవుడనేవాడుంటే ఆయన ఇక పని ఏమీ చేయటం లేదు అని అన్నాడు. కొన్ని సంవత్సరాల క్రితం సత్తార్ ఆశ్రయం దగ్గర ఒక క్యాంపులో బైబిల్ తరగతి తీస్తూ ఉన్నాడు. ఆ క్లాసులో యవనస్తులు, యువకులు, యువతులు ఉన్నారు. పాఠం బోధించే సందర్భంలో ఒక యువతి అడుగుతుంది, ఏమండి, నేడు ప్రపంచానికి అధిపతి దేవుడా దెయ్యమా అని అడిగింది. ఇది చాలా లోతైన ప్రశ్న. అనేక మందిని, ముఖ్యంగా యవనస్తులను ఈ ప్రశ్న బాధిస్తూ ఉంది. దేవుడే లోకానికి అధిపతి అయితే ఈ అన్యాయం, ఈ దుఃఖం, ఈ శ్రమ ఎందుకుంటాయి? ఈ ప్రశ్నలకు మనం జవాబు చెప్పలేం. అయితే ఒకటి మాత్రం ముమ్మాటికి సత్యం, యేసుక్రీస్తు ఆది అంతమునై ఉన్నాడు. మొదటివాడు కడపటివాడు ఆయనే, అల్ఫయు ఒమేగు ఆయనే. దేవుడే లోకానికి అధిపతి. మన శాస్త్రాల్లో యుగాలని ఉన్నాయి. కృతాయుగం, ద్వాపరయుగం, త్రేతాయుగం, కలియుగం ఇలా ఉన్నాయి. కలియుగం ముగిసిన తర్వాత ప్రళయం వస్తుంది అంటారు. మహాకవి జాషువా పద్యాలలో దేవుని సృష్టి, ఆయన నిత్యశక్తి ఎంత విచిత్రమైనవో ఆయన ప్రస్తావించాడు. విత్తనంబున మహావృక్షంబు నిమిడించి సృష్టించి గారడి చేయువాడా అని ఆయన దేవుని సంబోధించాడు. ఇలా దేవుని విచిత్ర కార్యాలను చెప్పి చివరకు చిలువ మెప్ప పొడమి సృష్టించి మాకిచ్చి అనుభవింపుడనుచు నానతినిచ్చి నిలువ నీడలేక నిలిచిన కలవాడా, కడుపు నిండునా నన్ను కన్నవాడా అని దేవుని స్తుతించాడు మహాకవి జాషువా. ఇవన్నీ నిజంగా ధ్యానం చేస్తే యేసు ప్రభు చెప్పిన మాటలు అర్థమవుతాయి. ఆయన ఆది అంతమైన వాడు, మొదటివాడు, కడపటివాడు, యుగాయుగములందున్నవాడు, అల్ఫయు ఒమేగైన వాడు. యేసు ప్రభు నిత్యమైన వాడు, నిన్న నేడు ఒకే రీతిగా ఉన్నవాడు. చాలా విచిత్రమైన సంగతి. అయితే ఇది ఒక మాయా మాత్రం కాదు, ఇది మనో సంచలనం కాదు, లోకం ఒక వేదాంత సంబంధమైన పద్మవ్యూహం కాదు. సృష్టి ఉత్పత్తికి మూలం ఇదా అదా నీరా గాల అగ్న అని ఎన్నో చర్చలు చేశారు మన ఉపనిషత్తుల కర్తలు. చివరకు ఏది తేలక అత్యంతమైన లోకాల్లో ఉన్న అత్యున్నతమైన దేవునికి కూడా ఇది తెలుసునో తెలియదో అన్నారు. కాబట్టి ఈ లోకం అంతా మాయ అని అనుకుంటారు చాలామంది. ప్రభు అని యేసుక్రీస్తు అన్నారు, నేను అల్ఫయు ఒమేగయు, నేనే ఆదియు అంతమును, నేనే మొదటివాడను కడపటివాడను. దీనిలో మాయ ఎంత మాత్రం లేదు. ఆయన అనుసరించి ముందుకు పోతే భవిష్యత్ కాలాన్ని గురించి భయం ఉండదు, భూతకాలాన్ని గురించిన చింత ఉండదు, వర్తమాన కాలాన్ని గురించిన తొందర ఉండదు. మన జీవితంలో అనేకమైన తొందరలు వచ్చినా దేవుడే సమస్తమును అధిపతి కానీ దయ్యం కాదు. మనకేది అవసరమో ఎప్పుడు అవసరమో ఆయనకు తెలుసు. దేవుని చేతిలోండి మనల్ని ఎవ్వడూ విడదీయగలడు. బైబిల్లో పౌలు భక్తులు చెప్పిన మాట మీరు ఎరుగుదురా? ఆయన అన్నాడు, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమ అయినా బాధ అయినా హింసైనను కరువైనను వస్త్రహీనతైనను ఉపద్రవమైనను ఖడ్గమైనను మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవి అయినను రాబోవు అయినను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన యేసు క్రీస్తునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరవని రూఢిగా నమ్ముచున్నాను. యేసు ప్రభు అల్ఫయు ఒమేగయు ఆదియు అంతమును, మొదటివాడును కడపటివాడునై ఉన్నాడు. కాబట్టి ఇట్టి దేవుని వాక్యాలు మీ హృదయంలో దేవుడు భద్రపరచును గాక. దేవుడి వాక్యము దేవుడు దీవించు.